దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము అని మన పెద్దలు, మనకు మాదిరి అయినటువంటి కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు కీర్తన గ్రంథం యాభై ఒకటి అధ్యాయము పదవచనంలో తెలియజేస్తున్నాడు. ఏమనంటే, దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా యందు శుద్ధ హృదయం కలుగు చేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు. ఈ రోజుల్లో మన అంతరంగాల్లో స్థిరమైన మనస్సు లేక సతమతమవుతున్న పరిస్థితి. కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించండి అంటా ఉన్నాడు. అలాంటి అనుభవాన్ని మనం కూడా కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.